నమస్తే. మొన్న శనివారం రోజు ఒక సంఘటన జరిగిన విషయం మనందరికీ తెలుసు. ఒక భార్యాభర్తలు ఇద్దరు కూడా credit card bill కట్టలేక చనిపోవడం జరిగింది. మరి ప్రస్తుతం మనం వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాము. ఒకసారి వాళ్ళ ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఏం జరిగిందో. హలో నాన్న, నీ పేరేంటి?
శోషిక్ కుమార్.
చనిపోయిన వాళ్ళకు మీరు ఇద్దరు ఏమవుతారు?
కొడుకులం ఇద్దరం.
ఇద్దరు కదా, ఇంకా అక్క చెల్లెలు ఎవరు లేరు?
ఎవరు లేరు, మేమిద్దరమే.
ఎవరు లేరు, మీ ఇద్దరు. అసలు ఎట్లా జరిగింది ఇది? శనివారం రోజు ఏం ఏమైంది అసలు? ఎందుకు చనిపోవాల్సిన అవసరం వచ్చింది?
అయితే బ్యా బ్యాంక్ వాళ్ళు ఇంటికి రావడం అయితే జరిగింది.
ఉమ్.
లోన్ కట్టలేదు, ఈఎంఐ కట్టాలి కట్టాలని బాగా ప్రెజర్ చేసారు.
ఉమ్.
గడ్డి గట్టి ఒర్రి అందరి ముంగట అది ఇక్కడికే ఇంటికి వచ్చిర్రు సీదా.
ఇక్కడికే వచ్చిరా? ఉమ్.
గట్టి గట్టి ఒర్రి అంతా అందరు తెలిసేటట్టు చేసిర్రు.
ఉమ్.
ఇక అది తట్టుకోలేక ఈ మమ్మీ డాడీ అట్లా చేసుకున్నారు.
ఎంత ఎంత దాదాపు ఎంత వేసారు అప్పు? ఈ ఈఎంఐలో లోన్ తీసు ఐడియా లేదు.
అది ఐడియా లేదు నాకు ఇట్లా.
ఎందుకు అప్పు చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? దేనికి అప్పు చేశారు?
అది ఏమో అని ఇల్లు ఏం లేదు, అట్లా బిజినెస్ కోసం షాప్ కోసమే చేసినట్టు తెలుసు.
నేను ఇల్లు కట్టారా లేకపోతే ఏమైనా? ఉమ్. ఉమ్. ఏం చేస్తుండే మీ అమ్మ నాన్న? ఏం పని చేస్తుండే?
డాడీ ఫోన్ షాప్ ఉండే, మమ్మీ హౌస్ వైఫ్.
ఉమ్. హౌస్ వైఫే. మీరేం చదువుకుంటున్నారు? నువ్వేం చదువుతున్నావు?
నేను inter second year, tenth class తమ్ తమ్ముడు.
Inter second year చదువుతున్నావు. తమ్ముడు టెన్త్ క్లాస్ చదువుతున్నాడు. ఓకే. అంటే లాస్ట్ ఏమన్నా ఎప్పుడు ఏం మాట్లాడారు అసలు చనిపోయే ముందు కావచ్చు, ఎక్కడున్నారు అసలు చనిపోయే రోజు?
అంతా మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండే. అంతా నార్మల్గానే మాట్లాడారు, నార్మల్గానే ఉండే మొత్తం.
ఎక్కడ డౌట్ వచ్చినట్టు అట్లా ఏం అనిపించలేదు?
ఎక్కడ డౌట్ ఏం అనిపించలేదు, అంతా నార్మల్గానే మాట్లాడుతూ ఉండే.
ఉమ్. ఉమ్.
సరే ఫంక్షన్ వెళ్ళి వచ్చేలోపే
ఏం ఫంక్షన్ ఉండే ఆ రోజు?
మా రిలేటివ్స్ ఉండే ఫంక్షన్.
ఉమ్.
ఇక సరే అని వెళ్ళి మలక్పేటలో
ఎక్కడుండే ఫంక్షన్? ఎక్కడ? మలక్పేటలో. అందరు పోయారా? కుటుంబ సభ్యులు అందరు పోయారా?
మళ్ళీ నేను మా తమ్ముడు అమ్మమ్మ పోయినాం.
ఉమ్.
మమ్మీ డాడీ అన్న అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండే.
అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండే. మళ్ళీ వాళ్ళు ఎందుకు రాలేదు అంటే వాళ్ళు ఇట్లా
అంటే అయితే ఫస్ట్ మమ్మల్ని పోమన్నారు, వాళ్ళిద్దరు బండి మీద వస్తాము అన్నారు.
ఉమ్. ఉమ్.
సరే అని మేము వెళ్ళాము. ఇక ఇక మళ్ళీ మార్నింగ్ వచ్చి చూసేలోపే
ఉమ్. సూసైడ్ చేసేసుకున్నారు ఇద్దరు కూడా. అంటే ఇద్దరు కూడా వాళ్ళు ఒక అనుకునే ప్లాన్ చేసుకుని చేశారు కదా ఇది.
తెలియదు, అదైతే నాకు తెలియదు.
అదే ఈ అవమానాలు తట్టుకోలేక.
ఇదైతే తెలుసు.
ఉమ్.
వాళ్ళు వచ్చి ప్రెజర్ చేసేవరకు ఇంటికన్నా అదే అలా చేసుకున్నాను.
ఇప్పుడు వాళ్ళకి మరి మీ అమ్మ నాన్న చనిపోయిన విషయం తెలుసా?
వాళ్ళకా
ఎవరికైతే ఇంటికి వచ్చి పరువు తీసారో వాళ్ళకి తెలుసా మరి?
ఒక ఒక ఆయన అయితే మా మొన్న వచ్చిండే, అయితే మాదే ఆయనకి తెలియదు.
ఉమ్, ఏమన్నారు మళ్ళా?
అయితే ఇంటికి వచ్చి ఏమైనా ఇట్లా ఉండే అంటే ఇప్పుడు మళ్ళీ ఆయన పోలీస్ స్టేషన్లో పట్టించినాం ఆయన్ని.
ఉమ్, ఆయన వల్ల ఇట్లా పరువు తీసి
ఆయన వల్ల మీ వల్లనే ఇట్లా అయింది అని చెప్పి
ఉమ్. రిమైండ్కి తీసుకున్నారా పోలీసులు?
తీసుకున్నాం.
తీసుకున్నారు. ఓకే. మాట్లాడతాడా తమ్ముడు? మీరు ప్రభుత్వానికి ఏం కావాలని అడుగుతారు? మీకు ఎట్లాంటి సాయం కావాలని అడుగుతారు?
ఇప్పుడు మా స్టడీస్ గురించి అయితే ఏమన్నా హెల్ప్ కావాలని గవర్నమెంట్ నుంచి అయితే కోరుతున్నాం మేమైతే.
ఉమ్.
నువ్వేం చెప్తావు నాన్న?
అండ్ ఇంటికి వచ్చి మరీ అంతం చేసిర్రని.
ఏడవకి ఏడవకి, ఏం కాదు, ఏం కాదు, ఏడవకు నాన్న, ఏం కాదు.
ఏడుపుతున్నాను. ఇంటికి వచ్చి చాలా చేసిందట మేడం. ఆ పిల్లలకు అదే ఉంది. నా బిడ్డ కూడా నాకు చెప్పింది, అమ్మ బ్యాంకు
మేము ఇందాక మీ ఇంటికి వెళ్ళామండి. అక్కడ ఓనర్ ఆమె అసలు తిడుతుంది, తిట్టి కూడా పంపించేసింది. అక్కడ వాళ్ళకు కూడా కొంత పరువు అయినట్టుగా ఆమె కూడా అసలు తిట్టి పంపించేసింది మాట్లాడని చెప్పి. మీ ఇంటికి వెళ్ళే వచ్చినాం మేము.
అక్కడికి అక్కడ చేసుకున్నాను, అది నేను కిరాయికుంటున్నా మేడం. వాళ్ళు వీళ్ళు వచ్చి నా బిడ్డ వచ్చి నాలుగు రోజులు అయింది. ఎందుకు వచ్చిన బిడ్డ అంటే, అమ్మ బ్యాంకు వాళ్ళు వచ్చి ఇట్లా పడిపోయిండ్రు, మమ్మల్ని ఆడ ఉండకుండా బ్యాంకుల భయానికి మేము ఈడ నాలుగు రోజులు ఉండిపోతామని చెప్పింది. నాలుగు రోజులు వెనకలు కూడా కడతామన్నారా కట్టమన్నారా కూడా తెలియదు.
ఆహా, వాళ్ళు బ్యాంక్ వాళ్ళు ఎప్పుడైతే వచ్చి పరువు తీసారో అప్పుడు మీ ఇంటికి వచ్చి ఒక నాలుగు రోజులు ఉంటామని వచ్చిరా?
అప్పుడు బయటకు వచ్చింది, వచ్చిర్రు. అందుకే బ్యాంకుల కోసమే వచ్చిర్రు వాళ్ళు, లేకపోతే మా ఇంట్లో ఉండరు, ఒక్క పూట కూడా ఉంచి ఉండరు. వాళ్ళు వచ్చి తిట్టిపోయినరమ్మా అనే చెప్పింది నా కూతురు అయితే. మా అల్లుడు కూడా అన్నాడు ఆయన, అమ్మ ఇట్లా సంగతి కొన్ని రోజులు ఉంటాం నేను, వాళ్ళు వెళ్ళని అడిగినా కడతా అని. ఏది లేదు.
ఎంత అప్పు ఉండేదా? ఎంత అప్పు
ఆ ఒక్కటి సంగతి నాకు తెలియదు, మాకు చెప్పలేదు, చెప్పలేదు ఏమి ఏం చెప్పలేదు.
తెలియదు.
కానీ వాళ్ళైతే అనాథలయ్యిండ్రు. ఆ బ్యాంకు వాళ్ళు ఆ కార్డు ఏ కార్డు ఉంటుందో నాకు తెలియదు. ఆ కార్డు ఆ బ్యాంకా నా పిల్లలు ఆగమైనరు. అయినంత వరకు వాళ్ళకి ఏమైనా సాయం చేపియండి, అంతే చేపియండి.
ఏం కాదు, ప్రభుత్వం ఏమైనా సాయం చేస్తుంది. మీరు ఎటువంటి సాయం కావాలని కోరుకుంటారు ప్రభుత్వాన్ని?
వాళ్ళ చాలు చదువులు చదివిస్తే చాలు, ఏ కష్టమో చేసి మేము దాస్తే మేము వాళ్ళ చదువులు ఉన్నాయి, చదువులు చదివించినా చాలు. కావాలి ఇదైతే కావాలి, పిల్లలకి ఏ సాయం అయినా చెయ్యాలా. అదే మా మేము కోరుకునేది. అది ఎట్లనన్నా పెట్టి ఏ సాయం అన్నా చేయించండి.
ఏడవకండి అమ్మ, మీరు ఏడవ.
ఆ ఇద్దరు అనాథలు అయ్యిండ్రు. ఏ బ్యాంకు వాళ్ళు వచ్చి తిట్టిపోయిండ్రో తెలియదు.
వాళ్ళు చనిపోయిన రోజు మీరు మీరు ఎటైనా ఫంక్షన్ వెళ్ళారా అసలు?
మేము ఫంక్షన్ వెళ్ళాం లేము, మా ఆడబిడ్డ కొడుకుది డిన్నర్ ఉండే, ఆ డిన్నర్కి వెళ్ళినాం. ఈయన కూడా రాను రానంటే ఆయన పంపించారు బస్సులో. ఓ అమ్మమ్మతోని బండి మీద అంత దూరం వద్దు నాన్న అన్నారు ఇద్దరు. పోనానా అని చెప్పి పంపించారు.
ఇంకా వాళ్ళు డిసైడ్ అయిపోయారు, ఈ అవమానాలు తట్టుకోలేక చనిపోతారు.
అయిపోయి తట్టుకోలేకనే వాళ్ళు మనం వద్దు అయినా మనం తట్టుకోవడం, అల్లుడు ఒకరితో మాట పాడడు, ఈ బాధ బాధించలేము అని ఉండలేక ఆడికి వచ్చి ఆడ చేసుకోరు. వాళ్ళ పని వాళ్ళ కోసమే, ఈ బాధ భరించలేకనే వాళ్ళు చేసుకుని, వేరేది ఏది లేదు. వాళ్ళు భార్య భర్తలు పిల్లలు వాళ్ళంతలో వాళ్ళు ఉంటారు, ఏడొక్క పూట ఉంటారు, రారు, మంచిగా ఉంటారు.
మంచిగా మీ బిడ్డ ఏమైనా పని చేస్తుండేనా? హౌస్ వైఫ్?
ఇంట్లోనే ఉంటుందమ్మా మా బిడ్డ, ఇంట్లోనే ఉంటుంది, ఎక్కడ పోదు, ఇంట్లోనే ఉంటుంది, ఇంటి పని చేసుకుంటా.
మీరు మీరేం మీరేమవుతారు? చనిపోయిన ఆమెకి మీరేమవుతారు?
నేను పెద్దమ్మనవుతాను మేడం.
ఆమె చిన్నమ్మ.
పెద్దమ్మ అవుతారు.
ఆ! పెద్దమ్మనవుతాను. మా చెల్లెలామె.
ఆహా, మీ చెల్లెలు.
మా చెల్లెలు మా చెల్లెలు పెద్ద కూతురు, పిల్లలు వాళ్ళిద్దరూ బాగానే ఉండేవాళ్ళు. వాళ్ళు credit card వల్ల ఏం లోన్ తీసుకున్నారో తెలియదు, ఎక్కడ లోన్లు తీసుకున్నారో తెలియదు మాకు. మాకేమీ చెప్పలేదు. అవి ఒత్తిడి అయ్యి ఇంటికి వచ్చారంట. ఇంటికి వచ్చి అరిచారు బాగా, పరువు తీసిన. ఎందుకంటే ఇది కా- ఊరు కదా, పల్లెటూరు కదా మేడం. ఆ పరువు తట్టుకోలేక నాలుగు రోజులు దాచుకుంటామని అక్కడికి వెళ్ళారు వాళ్ళు. అక్కడ కూడా ఆయనకి మా కూతురికి ఇంకా ఉండడానికి ఇష్టం లేకుండే కదా, తట్టుకోలేక ఇంకా మనం అక్కడ పోయినా ఆ పరువు మనకు ఇదైపోతున్నాము, ఇక్కడున్నా మనకేమి ఇది లేదన్నట్టు వాళ్ళు అక్కడే ఇక్కడికి వస్తే బాగుండదని అక్కడే సూసైడ్ చేసుకున్నారు.
ఇది ఎవరి ఇల్లు అంటే ఇక్కడే ఉంటారా వాళ్ళు?
చనిపోయిన వాళ్ళ ఇల్లు. ఆ, మా కూతురు వాళ్ళ ఇల్లు ఇదే ఇల్లు.
చనిపోయిన వాళ్ళ ఇల్లు ఇదే? ఇదే.
ఆ, అక్కడ ఫంక్షన్ కానీ వచ్చారు. అక్కడ వాళ్ళకి ఏం ఆలోచన వచ్చిందో ఏం చేసిందో ఇంకా మనం బ్రతికి ప్రయోజనం లేదనుకున్నారు. పిల్లల్ని మాత్రం ఆగం చేసి వెళ్ళిపోయారు మేడం. పిల్లలకి ఏమన్నా గవర్నమెంట్ నుంచి మాకేమన్నా సాయం కావాలి, అది చేస్తే చాలా పుణ్యం. చిన్న పిల్లలు, వాళ్ళకు ఎవరూ లేరు, వాళ్ళు అనాథలు. ఇప్పుడు అమ్మమ్మ ముసలామె చూశారు కదా, వాళ్ళ నాన్నమ్మ ఒకతే, ఆమె కూడా ముసలామె. ఇప్పుడు ఆమె హాస్పిటల్ ఉంది, బీపీ డౌన్ అయిపోయి హాస్పిటల్లో పడి ఉంది. ఎవరు హెల్ప్ చేస్తారు? గవర్నమెంట్ కొంచెం ఏమన్నా ఆ పిల్లలకి హెల్ప్ చేస్తే ఆ పిల్లలు బతుకుతారు, లేకపోతే ఆ పిల్లలు రోడ్డు మీద పడి ఉంటారు. అంతే మేము కోరుకునేది. ప్రభుత్వం నుంచి ఏమైనా కావాలా, అది హెల్ప్ చేయాలి మాకు గవర్నమెంట్, అంతవరకే కోరుకుంటున్నాం. ఇంకా అంతకుమించి ఏం లేదు.
ఇప్పుడు మరి ఈయనను రిమైండ్కి పంపించారా పోలీస్ స్టేషన్కి? ఈయన ఎవరైతే ఇంటికి మీ ఇంటి మీదకి వచ్చి ఇబ్బంది పెట్టిరో
ఇంకా అది మాకు కన్ఫర్మ్ తెలియదు మేడం. ఇంటి మీదకి వచ్చాడు, మరి అక్కడ ఏం మాటలు మేము ఇంకా మాకు నిన్నంతా ఇక్కడే అయ్యింది కదా, మాకు మశానం పని అయింది.
కార్యక్రమాలు.
ఇంకా అక్కడ మ- ఎవరు వెళ్ళలేదు, ఇంకా అక్కడ వరకు ఎవరు వెళ్ళలేదు, ఇంకా ఇన్ఫర్మేషన్ ఏం తీసుకోలేదు. వాళ్ళు వదిలిపెట్టారా, రిమాండ్ పంపించారా, మాకు ఇంకేం తెలియదు. అంతవరకే తెలుసు మాకు. ఇంకా ఎవరు ఇంకేం మాట్లాడలేదు. ఈ కార్యక్రమం మొత్తం అయిపోయినాక మాట్లాడతారు అందరికి, అందరు కూర్చొని మాట్లాడి అది ఏం చర్యనో తీసుకుంటారు ఇంకంతే.
మీరు ఎక్కడ చదువుతున్నారు? ఎక్కడ మీ స్టడీ అంతా ఎక్కడ?
నాది వసుంధర ఈసెల్ కోవిడ్.
వసుంధర
ఈసెల్ కోవిడ్ నాది నాది తమ్ముడు.
తమ్ముడు
రాజవంశీ ఇక్కడ కీసర దాయర రోడ్ మీద.
లేదు.
ఉన్నప్పుడు వాళ్ళు ఎట్లా ఉండేది? ఎవడ ఎవరితో అయినా ఇట్లా నార్మల్ గొడవలు?
మాతోనైతే మంచిగా ఉండదు. మా ఇళ్ళ మా పెద్దమ్మలు మా అమ్మ కలిసి ఇద్దరు ముగ్గురు అక్క చెల్లెలు, ముగ్గురు అక్క చెల్లెల పిల్లలు ఒక తల్లి పిల్లలాగా ఉండేది. మా ఇల్లాలు ఇప్పుడు మా పెద్దక్క ఆమె, మా పెద్ద బావ. ఇప్పుడు ఆ చనిపోయారు వాళ్ళు, వాళ్ళనైతే రిటర్న్ తీసుకురాలేము. కమ్సే కమ్ పిల్లలకు స్టడీస్ కానీ మా హెల్ప్ చేస్తే చాలా మంచిది. ప్లీజ్ అదొక్క హెల్ప్ చేయండి. వాళ్ళకు అమ్మ వాళ్ళ అమ్మమ్మ తప్ప వాళ్ళ నాయనమ్మ తప్ప మిగతా వాళ్ళు ఎవ్వరు లేరు. వాళ్ళ అమ్మమ్మ నా పానం బేలా లాగానే ఉంటుంది, హెల్త్ బాగుండదు ఆమెకి. నానమ్మ కూడా అట్లనే ఉన్నది. కమ్సే కమ్ వాళ్ళిద్దరు పిల్లలకి అమ్మ లేదు డాడీ లేడు కాబట్టి వాళ్ళిద్దరు కోసం ఎట్లనే హెల్ప్ చేయండి.
ఇప్పుడు నానమ్మ అందరూ ఇక్కడే ఉంటారా? నానమ్మ తాత?
ఆమె హాస్పిటల్ ఉంది మేడం, ఇప్పుడు లేదు, ఆమె వేరే ఉంటుంది.
ఆమెకు బీపీ షుగర్ ఎక్కువైపోయింది, హాస్పిటల్లో జాయిన్ చేసినాం.
ఓకే, కొడుకు కోడలు చనిపోయేసరికి.
ఆ పిల్లల ముఖం చూసి అదొక్క హెల్ప్ చేయండి మేడం చాలు, ఇంకా ఏం లేదు.
ఇది సొంత ఇల్లేనా? ఇది సొంత ఇల్లా లేకపోతే
సొంత ఇల్లే.
సొంత ఇల్లే మేడం.
ఈ సొంత ఇల్లు?
వాళ్ళ బ్యాంకు లోన్ కోసము ఆ క్రెడిట్ కార్డుల కోసము ఇంటికి వచ్చి పరువు తీసిరని ఆ పని చేసిరు వాళ్ళు. కానీ మిగతా ఒత్తడం అయితే ఏం లేదు.
పరువు, ఆయన పరువు గల మనిషి.
వాళ్ళ భార్య భర్తలు నిజంగా ప్రేమగా మంచిగా ఉంటారు. పిల్లల్ని కూడా కింద ఇది కాకుండా పెంచుకురాలు. ఇప్పుడు ఆ పిల్లలకి ఆ తల్లిదండ్రులు లేకుండా చేసింది ఆ బ్యాంకు లోను, క్రెడిట్ కార్డులు. కమ్సే కమ్ వాళ్ళ వల్ల చాలా మంది ఇల్లు కుటుంబాలు ఇది అయిపోయినాయి.
ఆ లోన్ సమస్యలు ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా వాళ్ళకి?
ఏ సమస్య లేరన్నా, అంత భార్య భర్తలు అయితే నిజంగా చెప్తున్నాగా, వాళ్ళ సొంతం చిన్నమ్మ బిడ్డనే నేను, బయట ఆమె నవ్వల్ని కాదు, ఇంటి పక్క దాన్ని కూడా కాదు.
ఏవి లేవు బాబు, ఏమీ లేవు, ఏ సమస్య లేదు.
భార్య భర్తలు అయితే మంచిగా ఉండే.
ఎంత ఉందమ్మా
ఏం తెలియదు మేడం మాకు, పిల్లలకు తెలియదు, భార్యకు ఏం తెలుసో మాకు తెలియదు, భార్య భర్తలకు ఇద్దరికి తెలుసు, పిల్లలకు కూడా ఏం తెలియదు.
మీకేం తెలియదు?
ఏ లోన్లు ఉన్నాయి, ఇంకా బయట ఏం అప్పు ఉంది వాళ్ళకి, ఆ క్రెడిట్ కార్డుల మీద కూడా ఏముందో తెలియదు.
ఏం తెలియదు.
ఆ చనిపోయి మేము ఇంటి ముంగట వేసుకున్నాం,
అసలు అప్పు ఎందుకు చేసిరో కూడా తెలియదు మీకు.
బిజినెస్లు లాస్ అయినాయి అనేసి చేసింది మేడం, అంతే
బిజినెస్ చేసాను మేము, లాస్ అయ్యి
అంతే. దాని మీకు ఇక మాకేం తెలియదు మేడం. అది చనిపోయిన రోజు కూడా ఇంటికాడ మేము శవాలైనా వేసుకుంటే వాళ్ళకి తెలియదు credit card వాళ్ళకి, చనిపోయారు వాళ్ళని.
చనిపోయిన వచ్చిండ్రు
ఇంటి ముందుకు వస్తే మా అన్నయ్య పట్టేసుకుండు ఆయనని, పోలీస్ స్టేషన్
పోలీసులు
మళ్ళీ వచ్చిర్రు.
వచ్చిర్రు. కానీ చనిపోయిన వాళ్ళకి తెలియదేమో మరి.
వచ్చిండ్రు, వాళ్ళకి తెలియదు చనిపోయి.
వచ్చిండు, వచ్చి పలానా సురేష్ ఎవరు అని ఫోన్లో తన ఫోటో పెట్టుకొని ఎంక్వైరీ చేసిండు ఇక్కడ కీసర్లా. అయితే డైరెక్ట్ వచ్చి మా అన్న అక్కడి నుంచి మా అన్ననే పట్టుకుండు. పట్టుకొని సురేష్ ఎవరు ఎక్కడ ఉంటాడు అంటే ఆ అన్న తీసుకొచ్చి మాకు చెప్తే పోలీస్ కంప్లైంట్ చేసి ఆయనని పోలీసులో ఇచ్చేసినాం.
ఓకే, పోలీసు వాళ్ళు ఇప్పుడు రిమాండ్ చేస్తున్నారు.
ఇచ్చేసినాం మేడం. పిల్లలకైతే కనీసం చదువు విషయంలోనే హెల్ప్ చేయండి ప్లీజ్. అందరికీ చెప్తున్నా, మా అక్క పిల్లలకు ఒక్కరికి ఆ ఇద్దరు పిల్లలకి ఏది హెల్ప్ చేయకున్నా సరే, జాగాలని ఇల్లులని మాకేం అవసరం లేదు, కనీసం చదువు కోసం అన్నా చేయండి ప్లీజ్. గవర్నమెంట్కి ఇది ఒక్కటే కోరుతున్నాం.
తప్పకుండా చేస్తామమ్మా.
వాళ్ళు ఉన్నోళ్ళు కాదు, వెనక ముందు ఏం లేదు, నాయనమ్మ తప్ప అమ్మమ్మ తప్ప ఎవ్వరు లేరు వాళ్ళకి, బాబాయిలు చిన్నమ్మలు ఎవ్వరు లేరు. ప్లీజ్ మీకు దండం పెడుతున్నా, ప్రతి ఒక్కరికి చెప్తున్నా, పాలిటిక్స్ వాళ్ళకు కనీసం వాళ్ళ చదువులకన్నా హెల్ప్ చేయండి ప్లీజ్, మీకు దండం పెడతాం.
సో ఇది పరిస్థితి. credit card bill కట్టలేదని చెప్పి వాళ్ళు ఇంటి మీదకి వచ్చి కూడా దౌర్జన్యం చేసి వేధించే వేధించిన కారణంగా ఇది అసలే ఇక్కడ ఉన్న ఏరియా అంతా కూడా పల్లెటూరు అయినందువల్ల గల్లీ వాళ్ళ ముందు తలెత్తుకోని పరిస్థితి వాళ్ళు నెలకొన్నారు. అందుకు సో పరువు పోయిందన్న కారణంగా కూడా వాళ్ళు తల్లిగారింటికి వెళ్ళి ఒక ఫంక్షన్ ఉందని చెప్పి పిల్లల్ని కూడా చుట్టాలతో పంపించి వాళ్ళిద్దరు కూడా ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది. సో విన్నారు కదా, అది ప్రభుత్వం దృష్టికి ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలని వాళ్ళు కోరుకుంటున్నారు. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా వాళ్ళకి ఆస్తులు అట్లాంటివి ఏమీ కూడా అవసరం లేదు, వాళ్ళ చదువుకి హెల్ప్ చేయమని కూడా కోరుతున్నారు వాళ్ళు. అమ్మ, మీరు ఇంటి పక్క వాళ్ళ అమ్మ ఇక్కడ?
ఆ ఇంటి పక్కలమే.
ఓకే. అసలు వాళ్ళ గురించి మీకేం తెలుసమ్మా, ఇప్పుడు చనిపోయిన వాళ్ళిద్దరి గురించి?
ఏం లేనా వాళ్ళు మంచిగా వాళ్ళు టెంట్ వేసేదాకా నాకు తెలియదు. గీడే టెంట్ వేస్తురని అడిగిన. అంటే శవాలు ఎక్కడ శవాలు ఎవరు తెచ్చి రోడ్డు మీద వేస్తురా అని అడిగిన. అంటే ఇంటి వాళ్ళు అంటే అప్పుడు షాక్ తిన్నా నేను. శనివారం నుంచి అంటే శనివారం రాత్రి దాకా కూడా నేను డోర్ తీయలేను, గంటలకే పెట్టుకున్నా. అట్లా భయపడ్డా నేను. ఎట్లా చచ్చిపోయారు అని అడగ కూడా అడగలే. అట్లా టెన్షన్ అయింది నాకు. మంచిగా ఉన్న వాళ్ళు చచ్చిపోయారంటే టెన్షన్ కదా.
ఎట్లుంటుండేనమ్మా వాళ్ళ వాళ్ళ కుటుంబం అంతా ఎట్లుంటుండేవారు?
ఏ మంచిగానే ఉండేది, ఎవరి దగ్గర పోకపోదురు. వాళ్ళు ఏం తింటారో ఏం పంతారో కానీ బయటకు వెళ్ళకపోదురు. పిల్లలు తల్లి ఆ పిల్లలు బయటకు దోస్తులు అవుతారు కానీ ఎవరి దగ్గర పోకపోదురు వాళ్ళు. పోకపోదురు పోకపోదురు ఎవరి దగ్గర పోకపోదురు.
మీ మీ మీకు వాళ్ళు ఎట్లా చనిపోయారని తెలుసు? మీకేం తెలుసు?
మాకేం తెలియదు. అడిగినా ఎందుకు వేస్తారు టెంట్ అని అడిగితే శవాలంటే ఎక్కడ శవాలు ఎడ తెచ్చి గీడ నడి రోడ్లు వేస్తారా అంటే కాదమ్మా ఇంటి వాళ్ళు అంటే అప్పుడు షాక్ తిన్నా నేను. నిన్నటి దాకా కూడా కోలుకోలే నాకు, అట్లా చలి పెట్టింది.
ఇట్లా ఉంటుంది.
లోన్స్ అప్పు ఉండనంటే వాళ్ళు వచ్చుకునే వాళ్ళు
ఎట్లుండేటోళ్ళు అప్పు ఉందని అప్పు కోసం చనిపోయారని చెప్తున్నారు.
అవు నాడు బ్యాంకు వాళ్ళు వచ్చిర్రు ఈడ.
ఉమ్.
ఫోన్ నెంబర్ ఏంటంటే నాకు తెలియదు అన్నది ఆమె.
ఉమ్.
ఏమైందో ఇద్దరో ముగ్గురు వచ్చిర్రు.
ఉమ్.
ఇంకా వాళ్ళకేం వచ్చింది ఆ లోన్ పాడు.
బెదిరించారా వాళ్ళు ఏమన్నా వాళ్ళని?
బెదిరించి బాగానే అన్నారు ఆమె. నేను లేదంటే లేదన్నది. లొల్లి బాగానే పెట్టిర్రు బ్యాంకు వాళ్ళు, ఇద్దరో ముగ్గురు.
వచ్చి గల్లీలంతా కూడా పరువు తీసి పోయారంట కదా.
ఏ గేటు ముందట ఎవరు మేము బయటకు వెళ్ళలే చూలే నాన్న. ఏ
మీకు తెలియదా? వాళ్ళు వచ్చినట్టు కూడా మీకు తెలియదా?
మాకు బ్యాంకు వాళ్ళు నేను తెల్లారి అడిగిన ఏం భాగ్యం ఎవరు అంటే బ్యాంకు వాళ్ళు లాంటి లోన్ అంటే అవును నా బిడ్డ అని. ఇక ఎక్కువ పరువు తీసి ఆమె కూడా బాధపడుతుందని అడగలే ఎక్కువ.
ఉమ్.
ఎవరిని బాధ పెట్టొద్దని ఏం అడగలే. ఆ పొల్ల అయితే ఎవరి దగ్గర కూడా ఉన్నది ఏం తెలియదు, తిన్నది పన్నది కూడా తెలియదు. పోరలు కూడా స్కూల్ పోతారు, కాలేజీ పోతారు, వస్తారు, వాళ్ళ పని వాళ్ళకే.
అన్న, మీరు చనిపోయిన వాళ్ళిద్దరికి ఏమవుతారు? భార్య భర్తలు?
మా వదినే, మా అన్న అవుతారు.
అన్న వదినే సొంతనా?
అన్న వదిన అంటే మా చిన్నత్తమ్మ వాళ్ళ అల్లుడు, బిడ్డ అల్లుడు.
చిన్న వాళ్ళకు. ఉమ్.
నేను అలా నేను మలక్పేటలో ఉంటాను.
మీరు ఎక్కడ ఉంటారు? మలక్పేటలో ఉంటారు. ఇదంతా కూడా ఎప్పుడు జరిగింది అసలు వీళ్ళు చనిపోయిందంతా కూడా మీరు మీకు ఎప్పుడు తెలిసింది?
మాకు తెలియదు కరెక్ట్. మాకు నిన్న మార్నింగ్ తెలిసింది, మొన్న సాటర్డే మార్నింగ్ తెలిసింది. సెవెన్ థర్టీకి ఎయిట్ ఓ క్లాక్ అట్లా కాల్ చేశారు. వాళ్ళ అబ్బాయి, పెద్ద అబ్బాయి కాల్ చేశాడు, ఇట్లా మంచం మీద పడతారు లేస్తలేరు ఇద్దరు అంటే, మేము వచ్చేవరకు అక్కడ ఆల్రెడీ ఘట్కేసర్ దగ్గరికి తీసుకొచ్చారు హాస్పిటల్కి.
ఉమ్.
తీసుకొచ్చి అక్కడ ఆల్రెడీ డెడ్ అయిపోయారు వాళ్ళు. వాళ్ళు చనిపోయారు, ఇద్దరు చనిపోయారు.
చనిపోయారు ఇద్దరు. ఉమ్.
వాళ్ళు ఇక అక్కడ గాంధీకి మార్చరికి పంపించారు, పోస్ట్ మార్టంకి పంపించారు.
ఉమ్. మరి ఇట్లా అప్పులు ఉన్నాయి వాళ్ళకు అని ఎప్పుడైనా మీతో ఏమన్నా చెప్పుకోవడం జరిగిందా? ఇట్లా నార్మల్గా చుట్టాలను మాట్లాడుకుంటారు కదా, ఇట్లా అప్పులు ఉన్నాయి ఇన్నని ఎప్పుడైనా చెప్పారా?
నార్మల్గా ఇట్లా అనుకుంటుండే కానీ, నార్మల్ ఇట్లా అనుకుంటుండే కానీ అంత ఏం చెప్పలేదు. ఇట్లా అనుకుంటుండే కానీ మరి ఇంత అరెస్ట్ చేస్తున్నానని అయితే అని చెప్పలేదు ఎప్పుడు.
ఉమ్. ఉమ్. అయ్- ఇప్పుడు
కానీ బ్యాంక్ వాళ్ళు, లోన్ వాళ్ళు కూడా, వాళ్ళు credit card ఇంత లోన్ అరెస్ట్ చేస్తారని తెలియదు.
ఉమ్.
వాళ్ళు మన ఇంటికి వచ్చి అరెస్ట్ చేశారంటే చాలా వల్గర్గా మాట్లాడారంట కూడా.
ఎప్పుడైతే అట్లా అరెస్ట్ చేశారో, ఆ అప్పుల గురించి అట్లా పరువు ఎప్పుడైతే తీసారో అప్పుడే ఇది చేసుకోవడం జరిగింది కదా.
అప్పుడే ఇది డిసిషన్ పెట్టుకున్నారు వాళ్ళు.
అంటే అంతకుముందు ఎప్పుడైనా జ- వచ్చారా ఇంటికి?
అంటే అంతకుముందు చెప్పలేదు, అంతకుముందు ఎప్పుడు వచ్చారో తెలియదు, వాళ్ళేమో బయట పెట్టలేదు.
అదే మొదటిసారా? ఉమ్.
అంతకుముందు కాల్స్ ఏమైనా వచ్చిండొచ్చు, వాళ్ళు మాట్లాడ చేసి చేసి ఉండొచ్చు వాళ్ళు, అంతేగాని ఇప్పుడైతే బయట పడేది చేసేవారికి ఇట్లా సూసైడ్ అటెంప్ట్ చేశారు.
బయటపడేసరికి కూడా వాళ్ళు
సూసైడ్ అటెంప్ట్ చేశారు. ఎంత ఇన్నేళ్ళ నుంచి ఇక్కడ ఉన్నారు.
అసలు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళ గురించి కూడా ఆలోచించలేరు.
ఇప్పుడు అదే మే- అదే మేడం, ఆ ఇద్దరు పిల్లల గురించి కూడా ఆలోచించలేదు వాళ్ళు.
ఉమ్.
అంత అరెస్ట్ చేశారంటే ఎంత పిల్లల గురించి అయినా కనీసం ఆలోచిస్తారు కదా.
ఉమ్.
వాళ్ళ పిల్లల గురించి కూడా ఆలోచించలే అంటే ఎంత అరెస్ట్ చేశారు.
ఎట్లుంటుండే వాళ్ళ వాళ్ళ కుటుంబం అసలు? వాళ్ళు ఏం పని చేసుకుంటుండే?
వాళ్ళు చాలా చాలా అనున్యంగా ఉంటుండే, వాళ్ళంతా ప్రేమతో ఉంటుండే ఇద్దరు, అన్న వదిన గారు ఇద్దరు కలిసి.
ఉమ్.
వాళ్ళు ఎట్లా డిసైడ్ అయ్యారో తెలియదు, ఎట్లా చేశారు.
ఉమ్.
పిల్లలు మాత్రం ఆగం చేశారు పిల్లల్ని. ఇప్పుడు పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించాలి. ఇప్పుడు పిల్లల భవిష్యత్తు ఏంది, వాళ్ళకి ఏం న్యాయం చేయాలని మీరు మీ మీ తరఫు నుంచి మనం కోరుతున్నాం మేము చేపియాలని.
ఉమ్. మీరేం కో- చెప్తారు ప్రభుత్వానికి?
ప్రభుత్వానికి ఏంది, ఇప్పుడు మా అన్న వదిన అయితే లేరు.
ఉమ్.
ఇప్పుడు పిల్లలు ఏమన్నా పిల్లలకు సాయం ఏమైనా చేయాలని నా వినతి.
ఉమ్. మీరు ప్రజావాణికి అంటే ఇంతకుముందు ప్రజావాణి సీఎం గారు పెట్టినప్పుడు ఏమైనా ఇట్లనే సమస్యల గురించి ఎప్పుడైనా ఏమైనా వెళ్ళడం జరిగిందా?
నేను ఏం వెళ్ళలేదు మేడం, నాకు ఫస్ట్ టైం సమస్య లేదు, రాలేదు.
ఏం సమస్యలు లేవు? ఏం లేవు. ఉమ్.
ఇప్పుడు వీళ్ళకు
వీళ్ళు ఎవడ credit card వాళ్ళు ఎవరైతే వచ్చిండ్రో ఇంటికి, అట్లా ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చినట్టు తెలుసా మీకు ఏమైనా?
తెలియదు మేడం. ఓన్లీ కాల్స్ కాల్స్ వచ్చినట్టు తెలిసినేమో కానీ తీరా ఇంటి దగ్గర వచ్చారని తెలియదు.
ఎప్పుడు జరిగింది? ఇదే మొట్టమొదటిసారి వాళ్ళు రావడం.
మాకేం చెప్పలేదు. మా అన్న మా అన్న కానీ మా వదిన గారు ఏం చెప్పలేరు.
ఉమ్.
మొన్న రీసెంట్లీ వచ్చేవారికి ఇట్లా చాలా అరెస్ట్ చేసి వల్గర్గా మాట్లాడే వరకు వాళ్ళు తర చేశారు అట్లా.
ఉమ్. సోషల్ మీడియాలో కూడా ఏమో వీడియోలు తీసి పెట్టండి అన్నట్టు కూడా చెప్తున్నారు వాళ్ళు.
ఏం లేదు, ఏం తీయలేదు మేడం వీడియోలు అయితే. ఏం ఏమో తెలియదు అది మీరు చెప్పేది
ఎవరు తీశారు? అంటే ఇప్పుడు credit card వాళ్ళే సోషల్ మీడియాలో పెట్టారా ఇట్లా వీడియోలు తీసి అంటున్నారు మీరు.
తెలియదు. వీడియోలు అయితే ఏం చేయలేదు, వీడియోలు అయితే ఏం చేయలేదు.
ఉమ్.
ఇప్పుడు credit card అరెస్ట్ చేసి ఉండొచ్చు తెలియదు మేడం.
ఎంత ఉంది అప్పు ఎంత ఉంది?
మా అన్నగారు మాకు అయితే చెప్పలేదు, ఎంత ఉందో కూడా తెలియదు.
ఉమ్.
ఆ బ్యాంక్ వాళ్ళు ఏం చేశారో తెలియదు.
ఉమ్. మరి ఇట్లా credit card వాళ్ళు అంటే ఆ, వాళ్ళు వసూలు చేసే విధంగా చేసుకోవాలి కానీ ఇట్లా ఇంటి మీదకి వచ్చి ఇట్లా ఇంత దారుణంగా చేస్తే ఇట్లా ఇంకా వేరే వాళ్ళ పరిస్థితి ఏంది అని అనుకుంటున్నారు.
ఇంటికి వచ్చి అరెస్ట్ చేసి లేడీస్కి జెంట్స్ ఇంట్లో మగవాళ్ళు కరెక్టే మేడం. ఇంట్లో మగవాళ్ళు లేనప్పుడు ఆడవాళ్ళ దగ్గరకు వచ్చి ఇంత వల్గర్గా మాట్లాడి చేసే ఎంత వల్గర్గా మాట్లాడితే డిసిషన్ తీసుకుండొచ్చు చెప్పండి.
మరి ఉమ్. ఆ credit card credit card వాళ్ళు వచ్చినప్పుడు ఇంట్లో ఎవరెవరు ఉన్నారు? చనిపోయిన వాళ్ళు ఇద్దరు ఇద్దరు లేరా?
తెలియదు వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు. పిల్లలు లేరంట వాళ్ళు. అంత వల్గర్గా మాట్లాడి అంత చుట్టుపక్కల వాళ్ళు చూశారు.
ఉమ్.
అంత చూశాక కూడా వాళ్ళు ఎంత మనసుకు తీసుకున్నారో తెలియదు. మా వదిన గారు
ఉమ్. ఆ తట్టుకోలేకే చనిపోయారంట.
తట్టుకోలేక మేడం ఎంత వల్గర్గా చేస్తే మీకు ఇంత తట్టుకోలే అన్- ఎంత మాట అంటే మీకు తట్టుకోలేక
ఆ credit card గురించి అంటారా, ఇంకా వేరే ఏమైనా సమస్యలు ఉండి కూడా ఆలోచించారంటారా?
లేలే ఏమున్నా మెయిన్ ఫైనాన్షియల్ ఇదే ఉంటుంది మేడం.
ఉమ్.
బ్యాంక్ లోన్ల తరపు నుంచి ఏమన్నా కావచ్చు, బ్యాంక్ వాళ్ళు credit card వాళ్ళు ఏది చేశారో వాళ్ళు చేశారు ఆ రోజు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదే ఉన్నది పాయింట్ అయితే.
ఉమ్.
వాళ్ళు నోటు కూడా రాశారు, మా అన్నగారు నోటు కూడా రాశారు, పిఎస్లో కూడా సరెండర్ చేసుకోరు.
ఉమ్. ఉమ్.
ఆ నోట్లో కూడా మేము లోన్ వారు హెరాస్మెంట్ కాల్స్ వల్లనే, credit card వాళ్ళ కాల్స్ వల్లనే మేము ఇది సూసైడ్ చేసుకుంటామని వాళ్ళు నోట్ మీద కూడా రాసి కూడా చనిపోయారు.
ఉమ్. ఇప్పుడు వాళ్ళు చనిపోయే శవాలను బయట పెట్టినప్పుడు కూడా ఆ, credit card వాళ్ళు వచ్చి కూడా మళ్ళీ అడగడం జరిగిందంట కదా.
ఒక అతను వచ్చారు అంటే నేను అప్పుడు లేదు వచ్చారని చెప్పి తెలిసారు.
ఉమ్.
తర్వాత వచ్చి చేయలేరంట తెలియదు.
అప్పుడు శవాలను చూసి కూడా డబ్బులు అడిగాడా?
అంత ముందుకు అంత ముందుకు వచ్చారంట, అంత ముందుకు వచ్చి వెళ్ళారు.
పోస్ట్ మార్టం చేశారు. పోస్ట్ మార్టం అప్పటికి వాళ్ళకి తెలిసింది.
తెలుసు తెలియదు.
ఏమన్నారు చనిపోయిందని తెలిసినప్పటికి ఏమన్నారు?
అతను వచ్చేటప్పుడు నేను లేకుండా నేను
అతడొచ్చి ఫోటో చూయిస్తున్నాడంట ఫోన్‌లో.
ఉమ్.
ఈయన పేరు సురేష్, ఈయన ఎక్కడుంటాడు కొంచెం చెప్తారా అని. అక్కడ ముందుకు.
ఉమ్.
ముందు కొంచెం ముందుకు పోయి అక్కడ మా కొడుకు టీ ఏమో తాగుతుంటే అక్కడ పోయి వాళ్ళకి మా బాబుకే చూయించాడంట అది.
ఉమ్.
ఇక్కడ ఈయన ఎక్కడుంటాడు, ఈయన సురేష్ ఫోటో ఉంది అని. అంటే ఆ! ఈయన మా బావనే రా తీసుకో అనేసి గమ్మున పట్టుకొని వచ్చాడు ఇక్కడికి. అక్కడేం చెప్పలేడు.
ఉమ్.
ఇంటికి తీసుకొచ్చినాక మీరెవరు అంటే నేను బ్యాంకు నుంచి వచ్చాను, నేను లోన్ తరఫు నుంచి వచ్చాను అని చెప్పాడంట.
ఉమ్.
అయితే ఇప్పుడు చూడు మీ లోన్ వల్లనే మీరు ఇట్లా రోజుకొకరు వచ్చి మా బావని మా అక్క మా అక్క ఆమె మా బావ మీ వాళ్ళు మీరు రోజు వచ్చి టార్చర్ చేస్తుర్రు కాబట్టి ఇవాళ మా సూసైడ్ చేసుకొని పోయిండు, ఇప్పుడు శవాలు ఉన్నాయి అక్కడ నుంచి అని పోలీస్ స్టేషన్ పట్టుకెళ్ళాడు మేడం బాబుని.
ఉమ్.
అతన్ని పట్టుకెళ్ళాడు. ఇంకా అక్కడ ఒప్పజెప్పేసి వచ్చేసారు. ఇంకా మాకు ఇక్కడ కార్యక్రమాలు ఉన్నాయి కదా మేడం, ఇవి చేసుకోవాలని అక్కడ ఒప్పజెప్పి వచ్చేసాడు.
ఉమ్.
ఇంకా అక్కడ ఇంకా తర్వాత ఇంకా మాకు తెలియదు, మేము లేడీస్ కదా, అదంతా బాయ్స్ తెలుసు. ఎక్కడ వాళ్ళు ఎవరి ఇళ్ళలో వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు వాళ్ళు వచ్చినాక మళ్ళీ ఏమైనా తెలుస్తుంది మాకు మాట్లాడితే.
ఉమ్. ఇప్పుడు పిల్లలు ప్రభుత్వం అయితే వాళ్ళ గురించి ఆలోచిస్తుంది.
వాళ్ళకు సాయం చేస్తారు చదివించడానికి. కానీ వాళ్ళు ఇప్పుడు ఇద్దరు ఎక్కడ ఉంటారు? ఇక్కడే ఉంటారా?
ఈ అది ఇంకా మేము డిసైడ్ అదే మేడం, మేము ఇంకా అది వాళ్ళు ఎవ్వరం ఆలోచించలేదు.
ఇప్పుడు వాళ్ళని ఎవరు చూసుకుంటారు? ఎవరి దగ్గర ఉంటారు?
ఇంకా ఇవి నిన్ననే కార్యక్రమం అయింది మేడం. ఇదంతా అయిపోయినాక మేము మా అక్క చెల్లెళ్ళ పిల్లలము, వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళ నాన్నమ్మ, వాళ్ళందరూ, నాన్నమ్మ ఉంది, మళ్ళా వాళ్ళ మామ వాళ్ళ అమ్మమ్మ ఉంది.
పిల్లలకు అవ్వలేదు మేడం, ఒక నానమ్మ అమ్మమ్మ.
మేము అక్క చెల్లెళ్ళ పిల్లలం ఉన్నాం కదా, మేము ఏమన్నా ఆలోచిస్తాం. మేము ఆలోచించి ఎక్కడ పెట్టుకోవాలా, ఏం చేయాలని మేము డిసైడ్ చేసుకుంటాం. ఇంకా ఆ పిల్లలు ఎక్కడ ఉంటారు, పిల్లలు పెద్దవాళ్ళు మేడం, వాళ్ళు చెప్పింది కూడా కొంచెం వినాలి కదా మనము.
ఉమ్. అవును.
కాలేజ్ చేస్తుండే బాబు, ఆ పిల్లగాన్ని కూడా ఆలోచించాలి.
ఉమ్.
ఆ పిల్లగాడు ఏం చెప్తే దాని మీదకే మేము ఆలోచిస్తాం మేడం, అంతకుమించి ఇంకేం లేదు.